మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కొన్ని ప్రభు ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో బలహీనతల వలన, మన అయోగ్యత వలన, మన పాపం వలన దేవుని ఎంతగా మనం బాధ పెట్టినప్పటికీ తిరిగి దేవుడు కృప చూపి ప్రాణాన్ని భిక్షగా పెట్టి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మహిమ కలిగిన దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినము మనం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. కనుక మనం చూడగలిగితే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో ఒక మాట రాయబడింది. గనుక ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించి ఎలుగు సంబంధులుగా నడుచుకొనుడని రాయబడింది. అంటే నీకు ఇష్టమైనది నాకు ఇష్టమైనది కాదునైనా, నీకు ఇష్టమైనది నువ్వు నడుచుకుంటూ వెళితే తుదకు అది మరణాన్ని దారికి చూపిద్ది. నాకు ఇష్టమైనది నేను నడిస్తే తుదకది మనం పాపంలోకి వెళ్ళిపోతాం. కానీ ప్రభు అంటే యేసుక్రీస్తు వారికి ఏది ప్రీతికరమో, అంటే ఏది ఇష్టమో దానిని పరీక్షించి తెలుసుకొని ఎలుగు సంబంధులుగా మీరు నడుచుకోండి అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే యేసుక్రీస్తు తన బ్రతుకు దినములన్నీ పాపమును అంటకుండా ఒక ఎలుగు సంబంధిగా నడిచి దేవునికి నచ్చినట్టు భూమి మీద ఎలా ఒక పరిమళ తైలముగా సువాసనగా ఎలా బ్రతికారో, మీ జీవితాలు కూడా ప్రభువుకు ప్రీతికరంగా ఉన్నాయో లేవో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని వెలుగు సంబంధాలుగా కానీ మీరు నడుచుకోగలిగితే ఇదిగో దేవునికి ప్రీతికరమైన జీవితాలుగా, సువాసన వచ్చే జీవితాలుగా మీరు మారిపోతే మీకు మంచిది నాయనని చెప్తున్నాడు. కనుక చెమ్ము కలిగిన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి వాక్యం దగ్గరికి మనకు వచ్చినప్పుడు దేవునికి ఏది ప్రీతికరమో దానిని మనల్ని మనం పరీక్షించుకొని దానిలో నడిచి దేవునికి ఒక సువాసన తెచ్చే బిడ్డలుగా, ఒక సువాసనగా మారాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా నీకు ఏది ప్రీతికరమో మేము తెలుసుకొని పరీక్షించి తెలుసుకొని నైనా ఇదిగో నా తండ్రి ఆత్మ సంబంధులుగా మేము మారి నడుచుకున్నట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఇంకా లోకంలో ఎంతమంది నీ బిడ్డలు పాపంలోనే ఉంటూ చీకటిలోనే బ్రతుకుతూ మమ్మల్ని రక్షించేవాళ్ళు లేరు, మమ్మల్ని కాపాడేవాళ్ళు లేరని చీకటి సంబంధులుగా బ్రతుకుతున్నారు నైనా, అట్టి బిడ్డలు మీరు దర్శించినైనా నీ వాక్యం చేత వాళ్ళని ఎలుగు సంబంధాలుగా మార్చమని అడుగుతూ, భయంకరమైన అనారోగ్యాలకు గురై ఆసుపత్రిలో ఉంటే రక్షించేవారు లేక మందులు పనిచేయగా ఎంతమంది అయితే బాధపడుతున్నారో ఆ బిడ్డలు మీరు ఒక ఒకసారి దర్శించినైనా వారికి మంచి ఆరోగ్యము దయచేసి నీ మాటలు వినిపించి వెలుగు సంబంధాలుగా మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.